విశాఖ నగరంలో గుడ్ఫ్రైడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగానే అరిలోవ పెదగదిలి Army of the Lord Ministries Holy Church లో ఉదయం నుంచి క్రైస్తవ సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. పాస్టర్ గుంటి అరుణ్ పాల్ ఆధ్వర్యంలో యేసుక్రీస్తు చెడుపై మంచి సాధించేందుకు ఈ లోకాన్ని వదిలిపెట్టిన శుభ సందర్భంగా జరుపుకునే గుడ్ ఫ్రైడే కార్యక్రమాన్ని వివరించారు. అలాగే సంఘ పెద్ద జాన్ బాబు మాట్లాడుతూ లోక రక్షకుడైన జీసస్ క్రీస్తు చేసిన విశేషాలను, ఆరాధనోత్సవాలను వివరించారు. అదేవిధంగా నగరంలోని క్యూఎన్బి సెంథాల్ ఆర్సీఎం చర్చ్ లో గుడ్ ఫ్రైడే వేడుకలు జరిపారు.
అనేటువంటి ఈ సోషల్ మీడియా లాంటివి వచ్చాయి. ఇంత పరిజ్ఞానం పెరిగిన మరణం ఎంత గొప్పవాడైనా ఏదో కొల్లారు, తిరిగి కనబడిన వారు ఎవరునూ లేరు. అయితే యేసుక్రీస్తు ప్రభు భరించుచు పన్నెండో వచనం, ఐదో వచనం అనే మరి ఎందుకు చనిపోయారు అని అంటే బైబిల్ స్పష్టంగా చెప్పే విషయం ఏంటంటే, ఒకప్పుడు యేసు ప్రభు దేవుడు కాదు అని దేవుడని నమ్మిన వారిని హింసించినటువంటి ఒక మనిషి యేసు ప్రభు దర్శనాన్ని చూసి, యేసు ప్రభు యొక్క మాట విని, యేసు ప్రభుని కనులారా చూసి, గ్రంథాలలో నుంచి యేసు ప్రభు యొక్క ప్రత్యక్షతను కూడా కనుగొని ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీడియా మిత్రులందరికీ వందనాలు, శుభవందనాలు తెలియపరుస్తున్నాను. Army of the Lord Ministry పరిచర్య వ్యవస్థాపకులైన గుంటి అరుణ్ పాల్ గారు ఈ యొక్క ప్రార్థనా సహవాసంలో ఈ గుడ్ ఫ్రైడే శుభ సందర్భంగా ఇక్కడ ఈ అంబేద్కర్ భవనంలో, అంబేద్కర్ క- కమ్యూనిటీ హాల్లో మేము ఈ దినము గుడ్ ఫ్రైడే సందర్భంగా మేము ఇక్కడ ఆరాధన జరుపుకుంటున్నాము. ఈ ఆరాధనకు మీడియా మిత్రులందరూ సహకరించినందుకు ప్రభు పేరిట మరొకసారి వందనాలు తెలియపరుస్తున్నాము. నేను ఈ యొక్క సంఘములో సంఘ పెద్దని, నా పేరు జాన్ బాబు. మా గ్రామము రాస్వాన్పాలెం గ్రామం నుంచి ఈ స్థలానికి మేము రావడం జరిగింది. ఇంకా మా కొరకు, మా ప్రార్థన సహవాసం కొరకు మీడియా మిత్రులందరూ మీరందరూ మీ అనుభవపూర్వకంగా మమ్మల్ని నడిపించాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ఆమేన్.